ఆందోళన ఇబ్బందులకు గురి చేస్తే రోడ్డెక్కి బైఠాయించిన గాంధీని ఏ పిలిపించిన రోడ్డుకి బైఠాయించిన వాళ్ళు ఇచ్చిన వాళ్ళు దాన్ని ఈ ఏడాది కాలంలో దాని మీ బాధ పక్కన పెట్టండి. ఈ సంవత్సర కాలంలో ఎవరైనా రోడ్డు మీద వచ్చి ఉన్నట్టయితే నేను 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 I take back. ఈ సంవత్సర కాలంలో ఏం జరుగుతుంది, ఏంటి, మేము చేసే తప్పేంది, పాపమేంది? నిజంగానే జీవన్ అనేటువంటి ఏదైతుందో ఈ నాలుగు దశాబ్దాల కాలంలో ఇవాళ నేను కేవలం జగిత్యాల కరీంనగర్ జిల్లాకే కాదు, తెలంగాణ రాష్ట్రం, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కూడా సుపరిచితున్నాయి. ఆనాడు కేసీఆర్ గారి మీద ఏదైతున్నదో, తెలంగాణ ఉద్యమ సమయంలో ఏదైతున్నదో అప్పుడు అఖిల భారత కాంగ్రెస్ పార్టీ రెండు పర్యాలను పోటీకి నిలిపింది. తెలంగాణ ఉద్యమ సమయంలో కేసీఆర్ గారు ఏదైతుందో వారు మంత్రి పదవి రాజీనామా చేసి ఒక పర్యాయం, ఇంకో పర్యాయం రెండు సార్లు చేస్తే రెండు పర్యాయం నా పోటీకి నిలిపింది. ఒక క్రమశిక్షణ కార్యకర్తగా చెప్పంటు నేను, పట్టిన జెండా విడవకుంటే ఏదైతుందో కాంగ్రెస్ పార్టీ బలోపేతం కృషి చేయడమే. మరి నిజంగానే మరి మీకు నా మా క్రమశిక్షణ లోపల లోపం కనబడుతుందా? మా క్రమశిక్షణ లోపల లోపం కనబడుతుందా అంటూ నేను. మన గాంధీ భవన్ ఇంటర్నల్ మీటింగ్లో ఏదైతున్నదో, మన గాంధీ భవన్ ఇంటర్నల్ మీటింగ్ లోపల మున్సిపల్ ఎన్నికలు ఏ విధంగా మనం గెలుపు పొందడానికి సలహాలు సూచనలు ఏర్పాటు చేయబడిన సమావేశంలో బీఆర్ఎస్ అభ్యర్థి ఎమ్మెల్యే గారు వస్తే what is it, నేనేమంటున్నా కోపం నా మీద తీసుకోండి అంటున్నా నేను. ఏ నేనేమో ఆగండి తమ్మి ప్లీజ్. ఏదైనా క్రమశిక్షణగా మీరు భావించినట్టయితే, లేక నా మీద కోపంగా మీరు భావించినట్టయితే, ఇలా కాంగ్రెస్ పార్టీ ఆలోచన విధానాన్ని నేను సూచించినట్టయితే నా మీద నా మీద తీసుకోండి. ఈ కాంగ్రెస్ కార్యకర్తలు ఏం తప్పు చేసిందే, వాళ్ళు పాపం చేసిందే అంటున్నాను నేను. దశాబ్దాల కాలం కాంగ్రెస్ పార్టీ జెండా మూసిన వాళ్ళు చేసింది తప్పనే. ఇదే ఎమ్మెల్యే చేతులు అణచివేత గురైంది. మళ్ళీ వాళ్ళు ఆయన సూచన మేరకు అదే ఆయన సూచించిన ఆయన సహచరులు మీరు టికెట్లు ఇచ్చి జెండా మోసిన కార్యకర్తలు పక్కన వారితో చెప్పంటే మరి నేనేం చేయమంటారు మీరు చెప్పండి అన్న. జెండా మోసుడు నిజమైన కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అని చెప్పండి నా దృష్టిలో. ఇవాళ నేనేదైతుందో దశాబ్దాల కాలం ఏదైతుందో నాకు అండగా నిలిచి కాంగ్రెస్ పార్టీ బలోపేతం కృషి చేసిన కార్యకర్తలు ఇలా అన్యాయానికి గురైనట్టయితే మరి నేను నోరు మీద కూడా కూర్చోవడం మీరు సహేతుకం అని చెప్పి భావిస్తారన్న? ఏమంటేనే నిజమైన కాంగ్రెస్ కార్యకర్తకు ఎవరికైతే బీఫామ్ వచ్చిందో they will continue. వాళ్ళకి భిన్నంగా చేయ ప్రజలు ఎవరైతే అవకాశవాదులు, వలసవాదులు ఇవాళ జెండా మోసిన కార్యకర్తకు వ్యతిరేకంగా భిన్నంగా ఇవాళ ముందుకు వస్తారో నేను కాంగ్రెస్ కార్యకర్తలు, జెండా మోసిన కార్యకర్తలకు అండగా నిలవడం నా బాధ్యత భావిస్తాను.